హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నాకు ఒక చిక్కు ప్రశ్న అయితే వచ్చింది. మీరందరూ ఆ చిక్కు ప్రశ్నకు ఒక కామెంట్ చేసి సలహా ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంతకీ ఏంటి నీకు ఆ చిక్కు ప్రశ్న అనుకుంటారా? ఇది వచ్చేసి మా ఆయన ప్రేమగా తెచ్చిచ్చిన డ్రెస్ అన్నమాట. కాటన్ డ్రెస్, చాలా అంటే చాలా బాగుంది. దీపావళికి వేసుకో అని చెప్పి నాకు సర్ప్రైజ్గా తెచ్చిన శారీ అను చి డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి నేను ఎంతో ఇష్టపడి, నిజంగా నాకు ఏదైనా కొత్తగా వచ్చిన శారీ కొనుక్కోవాలని ఉంటుంది, కానీ నా బడ్జెట్ కాదనమాట. ఇంకా కొన్నాళ్ళు ఇంకా కొంచెం తగ్గని, ఇంకా కొంచెం తగ్గని ఫుల్ రేటు తగ్గిన తర్వాత ఎంతో ఇష్టపడి తీసుకున్న శ్రీనీల శారీ. మీ అందరూ కట్టి పడేసి ఉంటారు కూడా, కానీ నేను ఇప్పుడు కొత్తగా కుట్టుకొని జాగ్రత్తగా ఇలా దీపావళి పండగని ఎత్తిపెట్టుకున్న ఈ శారీ అనమాట. మరి మీరు చెప్పండి, ఈ శారీ కట్టుకోవాలా, ఆ డ్రెస్ వేసుకోవాలా? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన వీడియోస్ వస్తూ ఉంటాయి, ఒక లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా మమ్మల్ని కూడా. ఇంతకీ ఏది వేసుకోవాలి?